రవాణా రంగం ఒక ఎత్తైతే రాష్ట్రంలో లారీల పరిస్థితి మరో ఎత్తు. గత ప్రభుత్వంలో లారీ యజమాని అంటే ఓ హోదా, సమాజంలో మంచి గౌరవం ఉండేది. కానీ జగన్ గద్దెనెక్కిన తర్వాత పరిస్థితులు తలకిందులయ్యాయి. లారీకి రివర్స్ గేర్ వేశారు జగన్. నాడు కాలరెగరేసిన లారీ యజమానులు నేడు కన్నీళ్లు పెడుతున్నారు. బాదుడే బాదుడు అంటూ పన్నులపై పన్నులు వేస్తుండడం, జరిమానాలపై జరిమానాలు విధిస్తుండడంతో లారీ యజమానులు బెంబేలెత్తిపోతున్నారు. ముప్పై శాతం త్రైమాసిక పన్ను పెంచి క్షోభకు గురి చేశారు. తమ కష్టాలు చెప్పుకునేందుకు ఒకసారి అపాయింట్మెంట్ ఇవ్వాలని కన్నీళ్లతో కోరినా తాడేపల్లి ప్యాలెస్ కనీసం స్పందించలేదు. లారీల చిరునామాలు మార్చుకుని కొంతమంది పక్క రాష్ట్రాలకు వెళితే మరికొందరు ఎంతో కొంతకు అమ్ముకుంటున్నారు. మరి లారీల యజమానులకు జగన్ చేసిన ఆ నష్టం ఏంటి? ఎడాపెడా పెంచిన ఆ పన్నులేంటి? ఇప్పుడు చూద్దాం.
కరోనాతో రవాణా రంగం తీవ్ర కుదేలయ్యింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నామని అనుకుంటున్న సమయంలోనే ఈ రంగంపై మోయలేని భారం వేశారు జగన్మోహన్ రెడ్డి. మౌలిక సదుపాయాల కల్పన, సరుకు రవాణాలో కీలకంగా వ్యవహరించే లారీల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. రోడ్డెక్కితే ప్రభుత్వ పన్నుల మోత తట్టుకోలేక రవాణానే ఆపేశారు. రాష్ట్రంలో ఆరు లక్షలకు పైగా సరుకు రవాణా వాహనాలు ఉన్నాయి. ఒక లారీ రోడ్డెక్కితే సగటున ఇరవై కుటుంబాలు బాగుపడతాయి. ఈ పరిశ్రమను నమ్ముకుని ఎనభై లక్షల కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఐదేళ్ల క్రితం రాష్ట్రంలో లారీ పరిశ్రమ కళకళలాడింది. అందరికీ ఉపాధి దొరకడంతో పాటు యజమానులకు లాభాలు వచ్చేవి. జగన్ వచ్చాక రోజుకో బాదుడు, పూటకో జరిమానా అన్నట్టు తయారైంది. దీంతో యజమానులు మాకేంటి ఈ దుస్థితి అని వాపోతున్నారు. ఇతర రాష్ట్రాల కంటే రాష్ట్రంలో డీజిల్ ధర రూపాయి ఎక్కువగా ఉన్నా పెద్దగా నష్టం వచ్చేది కాదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏదైనా సమస్య వస్తే రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటూ పరిష్కరిస్తుందన్న ధీమా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆ ఆశ అడియాసైంది. అధికారంలోకి రాగానే ఇసుక పాలసీ సవరణ పేరిట ఇసుక తవ్వకాలను సీఎం జగన్ ఏడాదికి పైగా ఆపేశారు. ఇది కాదన్నట్టు డీజిల్పై సెస్ సహా అనేక పన్నులు ఉన్నాయి. ఇదే భారం కాగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో పోటీపడి మరీ అదనంగా రోడ్ ట్యాక్స్, సెస్ను విధించింది. కేంద్ర ప్రభుత్వం డీజిల్ ధరలను తగ్గించినా అందుకు అనుగుణంగా రాష్ట్రాలు తగ్గించాల్సి ఉన్నా అలా చేయలేదు. పక్క రాష్ట్రాలు తగ్గించినా రాష్ట్రంలో మాత్రం ధరలు తగ్గించే ప్రసక్తే లేదని జగన్ ప్రభుత్వం తేల్చి చెప్పింది. దీనిపై కమిటీ నియమించి రేట్లు తగ్గించేలా చర్యలు తీసుకోవాలని సీఎం జగన్కు ఎన్నోసార్లు లారీ యజమానులు కోరినా ప్రయోజనం లేకుండా పోయింది.
ప్రతి వ్యాపారానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఏదన్నా సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ట్యాక్స్ ఏదైనా ఒక మార్చికి వస్తేనే లేకపోతే ఆరు నెలలకు ఒకసారి వీళ్ళు ఎప్పుడు గుర్తు వస్తే అప్పుడు రకరకాల ట్యాక్స్తో మా రవాణా రంగాన్ని అతలాకుతలం చేసేస్తున్నారు. అసలు లారీ ఓనర్ అండి వాళ్ళు అనేది అసలు ఎక్కడ అసలు కనిచూపు మేర మేము లారీ ఓనర్ బాగుండాం అనేది కనుక బా ఆంధ్రప్రదేశ్లో మీరు ఎవరు ఎక్కడన్నా చూపించగలిగితే వాళ్ళని మేము అభినందిస్తామండి.
ఉన్న కొంతమంది లారీ ఓనర్స్ అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళి అక్కడ రవాణా అక్కడి నుంచి చేస్తున్నారు. కానీ మన ఏ అక్కడ ట్యాక్సులు కానీ కానీ తక్కువ తక్కువ డీజిల్ ఆయిల్ రేట్లు కూడా బయటకన్నా మనకన్నా తక్కువ. డీజిల్ ఆయిల్ రేటు పెంచడం వల్ల గవర్నమెంట్కి ఆదాయం పడిపోయింది. ఆయిల్ కొట్టించుకునే వాళ్ళ పక్క రాష్ట్రానికి వెళ్ళి కొట్టించుకుంటున్నారు కానీ స్టేట్లో కొట్టించుకునే వాళ్ళు. గవర్నమెంట్ మాత్రం ఈ ఆదాయం తగ్గిపోతుందనే ధ్యాస గవర్నమెంట్కి లేదు.
ఒక్క మాటలో చెప్పాలంటే తీవ్ర సంక్షోభంలో ఉన్న రవాణా రంగం నడ్డి విరిచేలా రాష్ట్ర ప్రభుత్వం పన్నుల బాదుడు కొనసాగిస్తోంది. రాష్ట్రంలో గూడ్స్ రవాణా వాహనాలు, ట్రావెల్స్ వాహనాలపై ముప్పై శాతం త్రైమాసిక పన్ను పెంచింది. పొరుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా పన్నులు పెంచారు. తమిళనాడులో మనకన్నా త్రైమాసిక పన్నులు ముప్పై శాతం తక్కువ. తెలంగాణలోనూ అంతే. ఆరు చక్రాల లారీపై ప్రస్తుతం మూడు నెలలకు మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు పన్ను వసూలు చేస్తున్నారు. దీన్ని ముప్పై శాతం పెంచి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకు చేర్చారు. అదనంగా వెయ్యి ముప్పై రూపాయలు పన్ను భారం పడింది. పది టైర్ల లారీకి మూడు నెలలకు ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయలు పన్ను చెల్లిస్తూ ఉండగా ముప్పై శాతం పెంచి ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలకు చేర్చారు. పన్నెండు టైర్ల లారీ అయితే పదివేల తొమ్మిది వందల పది రూపాయలు, పద్నాలుగు టైర్ల రవాణా వాహనానికి పదమూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలుగా వసూలు చేస్తున్నారు. ఇలా అది ఇది అనే తేడా లేకుండా గ్రీన్ ట్యాక్స్, వాహన ఫిట్నెస్ చలానా ఇలా అన్ని రకాల పన్నులు పెంచేశారు.
లారీ ఫీల్డ్ని ఎలా చూడాలి అంటే, ఒక కింద స్థాయిలో ఉండే వాళ్ళందరూ కూడాను లారీ ఫీల్డ్ని ఒక మెట్టుగా ఆలోచిస్తారు. లారీ ఫీల్డ్లోకి వచ్చి ఓ లారీ కొనుక్కుని అక్కడ ఒక స్థాయికి వచ్చి అక్కడి నుంచి నెక్స్ట్ మెట్టు ఎక్కాలనే దృష్టిలో చాలామంది వస్తారు ఈ లారీ ఫీల్డ్లోకి. ఇవాళ వచ్చేవాళ్లే లేరు, లారీ ఫీల్డ్ని ఎంచుకునే వాళ్ళే లేరు. ఇవాళ లారీ ఫీల్డ్లో ఉండేవాళ్లే బయటకు వెళ్ళిపోతున్నారు. ఇది పరిస్థితి, వాళ్ళ లారీ ఫీల్డ్ పరిస్థితి.
ట్యాక్సులు తగ్గాలండి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ట్యాక్సులు తగ్గాలి. ఇప్పుడు డీజిల్ ఆయిల్ రేట్లు ఇప్పుడు మన స్టేట్ ఇప్పుడు పక్కన తెలంగాణ మనకి రెండు రూపాయలు, కర్ణాటక పన్నెండు రూపాయలు, పక్కన యానం ఎనభై నాలుగు రూపాయలు, మనకి ఎంత అంటే తొంభై ఎనిమిది, పదిహేను రూపాయలు తేడా ఉంది. ఇలాగా స్టేట్లు మన ఆయిల్ రేట్లు తగ్గించాలండి. ఆయిల్, టోల్ గేట్లు, టోల్ గేట్లు అంటే సెంట్రల్ గవర్నమెంట్. రోడ్లు అసలు రోడ్లు ఎలా ఉన్నాయండి? రోడ్ల పరిస్థితి అంత దారుణంగా ఉంది. బండికి సరిగ్గా అసలు వెళ్ళి వచ్చేలోపు ముందు ఎంత తోలినాను కాదండి, బండికి రిపేర్ ఏంటి, టైర్ల పరిస్థితులు ఏంటి, అలా అయిపోయిందండి పరిస్థితి.
అంతేనా? ఏదో ఓ కారణంతో ఐదేళ్లలో రవాణా శాఖ అధికారులు సరుకు రవాణా వాహనాలపై విరుచుకుపడ్డారు. భారీగా పెనాల్టీలు వేసి ఉక్కిరిబిక్కిరి చేశారు. వ్యవసాయ ఉత్పత్తులను రవాణా చేసే లారీలు అధిక ఎత్తు, పెద్ద లోడుతో వెళుతూ ఉంటాయి. అయితే వీటికి గతంలో జరిమానాలు వేసేవారు కాదు. కానీ జగన్ ప్రభుత్వంలో ఏదైనా సాధ్యమే కదా. వ్యవసాయ ఉత్పత్తులు తరలించే లారీలే లక్ష్యంగా రవాణా శాఖ అధికారులు కేసులు నమోదు చేశారు.
గట్టిగా ప్రశ్నిస్తే బండి సీజ్ చేస్తారు. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య నిరంతరం వేలాది సరుకు రవాణా వాహనాలు నిత్యావసరాలను తరలిస్తుంటాయి. తెలంగాణకు వెళ్లి రావాలంటే పన్నుల భారం అధికంగా పడుతోందని, ఇది తమకు తీవ్ర నష్టం కలిగిస్తోందని కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్లు ఇవ్వాలని సీఎం జగన్కు యజమానులు విజ్ఞప్తి చేశారు. కానీ అతీగతీ లేదు. రెండేళ్లుగా రోడ్లు దారుణంగా దెబ్బతిన్నాయి. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్నాయి. గుంతలమయమైన రహదారులపై నెమ్మదిగా వెళ్లాల్సి రావడం వల్ల డీజిల్ వినియోగం పెరిగి లారీ యజమానులు నష్టపోతున్నారని సీఎంకు మరోసారి రోడ్ల దుస్థితిపై విన్నవించారు. అయినా పట్టింపు లేదు. మరి నేను విన్నాను, చూశాను అని చెబుతున్న జగన్కు మా సమస్యలు కనిపించడం లేదా అని ప్రశ్నిస్తున్నారు.
నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లోకల్గా లారీలు నడుపుతూ ఉంటాను. రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు తెలంగాణ హైదరాబాద్కి నా లారీలు తిరుగుతూ ఉండేవి. తర్వాత మన రాష్ట్రం విడిపోయేటప్పుడు గవర్నమెంట్ మీరు పది సంవత్సరాల పాటు తెలంగాణ లారీలు ఆంధ్రాలోకి, ఆంధ్ర లారీలు తెలంగాణకి వెళ్ళవచ్చు అని చెప్పారు. కానీ ఈ గవర్నమెంట్లు ఏర్పడినాక ప్రతి ట్రిప్పుకి మీరు రెండు వేల రూపాయలు కట్టాల్సిందే, లేదంటే మీరు తెలంగాణకి వెళ్ళకూడదు, తెలంగాణ వాళ్ళు హైదరాబాద్ రాకూడదని పెట్టారు. మేము దాని గురించి ప్రభుత్వాలకి ఎన్నిసార్లు చేసినా లేదు, మీరు నేషనల్ పర్మిట్ కట్టుకుంటేనే మీరు ఆ గౌ అక్కడ కానీ ఇక్కడ కానీ తిరగ తిరగటానికి వీలు ఉంటుందని చెప్పారు.
మా లారీలు విజయ మన ఈ స్టేట్లో ఉండడం వలన ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం లక్ష రూపాయలతో మేము బయట లక్ష రూపాయలతో బయట ఇతర స్టేట్ వాళ్ళు లక్ష రూపాయలతో వెళ్తే మేము నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు నష్టపోతున్నామండి. ప్రతి లారీ వచ్చి ప్రతి సంవత్సరం ట్యాక్స్లు పెంచుకున్నారు. మా స్టేట్కి ట్యాక్స్, పక్కన ఉన్న తెలంగాణకి ట్యాక్స్లు విపరీతంగా ఉండే తేడా.
ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంత దారుణాతి దారుణంగా ఉండటం వల్ల ఈ రాష్ట్రం వదిలిపెట్టి వేరే రాష్ట్రం బతుకుతెరువు కోసం అక్కడికి వెళ్ళటం అండి. ఎన్ని రోజులు కడుపు మార్చుకుంటే ఎన్ని ఉన్న ఆస్తులను నమ్ముకుంటామండి. రేపు మా పిల్లలకి ఏమి ఇస్తామండి ఇలా ఉన్న ఆస్తులను నమ్మేస్తే? అందుకని చెప్పి వాళ్ళ భవిష్యత్తు కోసం మా భవిష్యత్తు కోసం కూడా ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకి వెళ్ళి బతుకుదామని చెప్పి ఉన్నామండి. ఈ ఇక ముందన్నా కొంచెం బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఇలాగే ఉంటే కనుక ఈ రాష్ట్రంలో అయితే మేము ఉండం, ఎవరు ఉండరండి. మా రంగం అయితే చాలా కుదేలైపోయింది.
లారీ పరిశ్రమ సంక్షోభంలో చిక్కుకుపోగా ఆదుకోవలసిన పాలకులు ఐదేళ్లలో పన్ను పోట్లు పొడవడంతో కునారిల్లింది. ఫలితంగా ఎంతో కళకళలాడిన రవాణా రంగం ఇప్పుడు వెలవెలబోతోంది. లాభం మాట దేవుడెరుగు, వాహనాలు అమ్ముకోకుండా ఉంటే చాలన్న పరిస్థితి వచ్చింది.
ఒకప్పుడు లారీలు కొనేందుకు పోటీ పడగా ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. తిరిగే లారీలు క్రమంగా మూలన పడుతున్నాయి. రాష్ట్రంలో పన్నుల పోటు తట్టుకోలేని లారీ యజమానులు లారీల అడ్రస్లను మార్చుకుంటున్నారు. సంక్షోభంలో కూరుకున్న పరిశ్రమకు చేయందించాల్సిన జగన్ ప్రభుత్వంకు కనీసం చీమ కుట్టినట్లయినా లేకపోవడం చాలా బాధగా ఉందని యజమానులు వాపోతున్నారు. ఐదేళ్ల జగన్ పాలనలో ఇంత పెరుగుదలను ఎప్పుడూ చూడలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మన రాష్ట్రంలో రెండు వందల రూపాయలున్న గ్రీన్ ట్యాక్స్ను ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు పెంచడం జరిగింది. రెండో విషయం ఏంటంటే ఈ ఓవర్ హైట్ కేసులు కూడా వెయ్యి రూపాయలు ఉండేది ఇరవై వేలు చేశారు. అంటే ఇప్పుడు మాకు రైతు పండించిన ధాన్యం కానీ లేకపోతే ఇంకా ఇతర వస్తువులు కానీ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కానీ ఇవన్నీ కూడా మేము తోలాలంటే ఏదో ఒక ఆరు అంగుళాలు మూడు అంగుళాలు ఏదో ఒకటి హైటు కొంచెం అటు ఇటు రాక మాందం. మరి ఇటువంటి పరిస్థితుల్లో వెయ్యి రూపాయలు ఉన్నది ఇరవై వేల రూపాయలు చేసి ఈ రకంగా మా దగ్గర వసూలు చేస్తే ఇంకా ఆ ట్రిప్ వేస్తే మాకు మిగిలేది మూడు వేలు నాలుగు వేలు మిగులుతాయి. ఆ మూడు వేల రూపాయలు మిగిలేదానికి ఇరవై వేల రూపాయలు పన్ను కట్టాలంటే ఆ రకంగా కుదేలైపోయి చాలా ఇబ్బందులు పడిపోయిన పరిస్థితి ఉంది.
ఐదేళ్ల కాలంలో జగన్ ప్రభుత్వం ప్రజలకు ఎంత నష్టం చేయాలో అంతా చేసింది. వాహనమిత్ర అంటూ డ్రైవర్లకు ఇలా సాయం చేసి అలా లాక్కోవడం కూడా జరిగింది. లారీ యజమానులపై తీవ్ర భారం వేసింది. మరి ఇదంతా చూస్తున్న జనాలకు ప్రభుత్వంపై విసుగు రావడం తప్ప మరేమీ లేదని చెప్పుకోవాలి. మా సమస్య ఇది మహాప్రభో అంటూ ప్రభుత్వానికి విన్నవించుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదు. ఏమంటే మళ్లీ మాది మంచి ప్రభుత్వం, నీతి న్యాయం అని స్పీచ్లు తప్ప ప్రజల కోసం వీళ్లు చేసిన పనులేవీ లేవు. మీ కర్మకు మీరేం చేసుకుంటారో అది చేసుకోండి అని ప్రజలను గాలికొదిలేశారు. కానీ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? తమకు చుక్కలు చూపించిన ఈ ప్రభుత్వానికి ఎన్నికల్లో రిటర్న్ గిఫ్ట్ తప్పక ఇచ్చి తీరుతామని అంటున్నారు.